బతకమ్మ పండుగ విశేషాలు. బతుకమ్మ తెలంగాణ రాష్ట్రానికే ప్రత్యేకమైన సాంప్రదాయ పండుగ. ఇది స్త్రీల పండుగగా ప్రసిద్ధి చెందింది. ఇందులో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా పాల్గొని బతుకమ్మకు పాటలు పాడుతూ బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలు అంటూ ఎంతో గౌరవంగా సాగే ఈ యొక్క బతుకమ్మ పండుగ అందరినీ ఆకర్షిస్తుంది. బతుకమ్మ అంటే బతుకు అమ్మ, జీవించు తల్లి అనే భావం. ఇది మహాగౌరిని పార్వతీదేవి ఆరాధించే పండుగ. పువ్వులతో చేసిన బతుకమ్మను ఆరాధించడం ద్వారా ఆరోగ్యం, సౌభాగ్యం, కుటుంబ సుఖశాంతి, సమాజ ఐక్యత కోసం ప్రార్థిస్తారు. ఆశ్వయుజ మాసంలో సెప్టెంబర్, అక్టోబర్ మహాలయ అమావాస్య నుండి దసరా పండుగ ముందు రోజు వరకు 9 రోజుల పాటు జరుపుకుంటారు. చివరి రోజు సద్దుల బతుకమ్మ అని పిలుస్తారు. పూల ప్రాధాన్యం. బతుకమ్మలో సీజన్ మాత్రమే దొరికే వనమూలిక పూలు వాడతారు. ముఖ్యమైన పూలు చూసినట్టయితే తంగేడు, కొన్నేరు, గున్నేరు, బంతి, చామంతి, బుర్రబంతి, గుమ్మడికాయ పువ్వు, మొల్లె మొదలైనవి. ఇవన్నీ వైద్య గుణాలు కలిగిన పూలు. ఆరాధనా విధానం. మహిళలు పూలతో బతుకమ్మను గోపురం ఆకారంలో పేర్చుతారు. బతుకమ్మ చుట్టూ కూర్చొని పాటలు పాడుతూ చీరలు ధరించి వలయం వేసి నృత్యం చేస్తారు. చివరి రోజు సద్దుల బతుకమ్మ. పెద్ద ఎత్తున బతుకమ్మలను సమీపంలోని చెరువుల్లో. ఉత్సవ ప్రాధాన్యం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు బతుకమ్మ పాటలు చూసినట్లయితే మహిళలు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ ప్రత్యేక జానపద గీతాలు పాడతారు. ఆ పాటల్లో స్థానిక దేవతలు, పూల ప్రాధాన్యం, ప్రకృతి సౌందర్యం, సాంప్రదాయ జీవన విధానం ప్రతిఫలిస్తాయి.